అటు పోదాం, అటు పోతే మళ్ళీ.
వాళ్ళు వచ్చి వాళ్ళు ఇచ్చిన సలహా ప్రకారం చేద్దామన్నా. దీని మీద మనం ఏమంటే టెంపరీగా కొంచెం చేసుకోవాలి, ఇంకా ఇంకా ఎక్కువ డిస్టర్బ్ కాకుండా ఈ ఉన్న సరుకు కూడా మనం
ముందర ఎవరో అడ్డం వస్తున్నట్టున్నారు కొంచెం ముందుకు.
పర్మనెంట్ అన్న ఒకసారి వేసినామంటే ఎవరు
అవతల మిగతా కిలోమీటర్ అంతా బాగుంది ఇక్కడ, ఎందుకంటే ఇక్కడే సున్నపొరలు కూడా అమ్మా, జాగ్రత్త అమ్మా.
ఆడి వరకు. గోరుకల్లు రిజర్వాయర్ ఇది కెపాసిటీ 12.5 TMC. ఇది గత ప్రభుత్వంలో పనులన్నీ పూర్తయ్యని చెప్పేసి వాళ్ళు ప్రీ క్లోజర్ ఇవ్వడం వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. వాళ్ళు గతంలో అధికారంలో ఉన్నప్పుడే ఒకసారి కుంగడం జరిగింది. అప్పుడు గతంలోనే ఎస్టిమేషన్స్ వేశారు 200 కోట్లకి. అంత ఇవ్వలేము, మళ్ళీ దాన్ని తగ్గించేయమని చెప్తే కూడా 99 కోట్లకి వేయడం జరిగింది. గతంలో కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఈ కుంగడం జరిగింది రాతి పరుపు. దానికి కూడా ఇమ్మీడియట్గా ఎలక్షన్ల కోడ్ ఉన్నప్పటికి కూడా గ్రీన్ కో వాళ్ళతో అప్పటికప్పుడు నీళ్లు నిలబెట్టాలా, రైతులకు ఉపయోగపడాలన్న ఉద్దేశంతోనే కోటి రూపాయలతో వర్క్ చేయించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ కుంగడం జరిగింది. అంటే గత ప్రభుత్వం చేసిన పాపాల వల్ల వాళ్ళు 5 ఏళ్ళ అధికారంలో ఉండి ఒక్క నయా పైసా నిధులు కూడా కేటాయించకపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడతా ఉంది. మళ్ళీ ఇప్పుడు కుంగిన వెంటనే మేము వెంటనే సీఎం గారిని అలాగే ఇరిగేషన్ మినిస్టర్ను కూడా కలవడం జరిగింది. సీఎం గారికి అంతా వివరించడం జరిగింది. అంటే అలగనూరు వాళ్ళు గతంలో వాళ్ళు చేసిన పాపం వల్ల అలగనూరు రిజర్వాయర్కి ఎట్లయితే కట్ట తెగి 4 ఏండ్ల నుంచి సాగునీరు తాగునీరు లేదో ఆ పరిస్థితి మళ్ళీ ఈ గోరుకల్లు రిజర్వాయర్కి రాకూడదు. ఎందుకంటే ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారికి కూడా ఈ గోరుకల్లు నుంచి కడప వరకు నీళ్లు పోతాయి, పులివెందులకు కూడా పోతా ఉన్నాయి. కాబట్టి అటువంటి పరిస్థితి మళ్ళీ ఈ రిజర్వాయర్కి రాకూడదన్న ఉద్దేశంతో ఇమ్మీడియట్గా దీన్ని పనులు చేపించాలా అని చెప్పేసి అంతా వివరించడం జరిగింది. సీఎం గారు కూడా వెంటనే స్పందించి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని వెంటనే దీన్ని నోట్ తయారు చేసి ఇది చాలా ఇంపార్టెంట్, వెంటనే చేయాలని చెప్పడం జరిగింది. అది శాంక్షన్స్ అయ్యి ఎస్టిమేషన్ అయ్యి ఎక్స్పర్ట్ కమిటీ వచ్చి ఇంకా ఇదంతా లేట్ అవుతున్న తరుణంలో ఇప్పటికిప్పుడు డిఎంఎఫ్ ఫండ్స్ 2.5 కోట్లతో దీన్ని ఇప్పటికప్పుడు టెంపరవరీగా పనులు చేపించేదానికి చెప్పడం కూడా జరిగింది. కలెక్టర్ గారు కూడా దానికి ఓకే చెప్పారు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడు టెంపరవరీగా 2.5 కోట్లతో ఈ పనులు చేపిస్తున్నాము. తర్వాత పర్మనెంట్గా దీన్ని స్ట్రక్చర్ కోసం కూడా 90 కోట్లు మళ్ళీ పంపించడం జరిగింది, ఇక్కడ నుంచి ఎక్కడైతే కుంగిందో. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా అంటే ఒక సోలార్ పవర్ పార్క్ అయితేనేమి, రైతులకైతేనేమి, మనకైతేనేమి, అలాగే కడప డిస్టిక్ అయితేనేమి ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది ఈ గోరుకల్లు రిజర్వ్. ఇది ఈ యుద్ధ ప్రాతిపదికన దీన్ని చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం తప్పకుండా ఇరిగేషన్కు, నీటిపారుదల శాఖ ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తుంది కాబట్టి తప్పకుండా దీన్ని చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పుడైతే టెంపరరీగా ఇంకా ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఇప్పటికి 2.5 కోట్లతో కూడా అది వెంటనే పనులు ప్రారంభమవుతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. గత పాలకుల పాపం వల్ల ఇది ఈరోజు ఈ పరిస్థితి ఏర్పడింది. అది పూర్తి కాకముందే ఫ్రీ క్లోజర్ చేయడము చాలా దారుణమైన చర్య. దీన్ని ఇంకా అసలు దీనివల్లనే నిమ్మల రామానాయుడు గారు ఇరిగేషన్